రాజీవ్ గాంధీ సివిల్స్ అభయ హస్తం పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి లో ప్రారంభించారు ఇందులో భాగంగా సివిల్స్ పాస్ అయిన రాష్ట్ర అభ్యర్థులకు సింగరెడ్డి సంస్థ ద్వారా ఆర్థిక సాయం అందించనున్నారు అంతకు ముందు సివిల్స్ పాస్ అయిన రాష్ట్ర అభ్యర్థులతో సీఎం ముఖాముఖి నిర్వహించారు కార్యక్రమంలో మంత్రులు భట్టి విక్రమార్క మంత్రి సీతక్క పొంగురెడ్డి శ్రీనివాసరెడ్డి జూపల్లి కృష్ణారావు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పిఎస్ శాంతకుమారి సింగరేణి సిఎండి బలరాం పాల్గొన్నారు అందుకే వచ్చిన ఎంబడే తక్షణమే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని రద్దు చేసి ఉన్నవాళ్ళందరినీ తొలగించి యూపీఎస్సి చైర్మన్ కలిసి ఎందుకంటే ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడు పరీక్షలు నిర్వహించినా యూపీఎస్సి క్యాలెండర్ డేట్స్ ప్రకారము పారదర్శకంగా పరీక్షలు నిర్వహించింది ఎప్పుడు యూపీఎస్సి మీద ఆరోపణలు రాలేదు నిర్వహణలో లోపాలు కనిపించలేదు అందుకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రిగా నేనే స్వయంగా యూపీఎస్సీ చైర్మన్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కలిసి అక్కడ మన అధికారులందరినీ చీఫ్ సెక్రటరీ గారితో సహా అందరినీ తీసుకెళ్ళి అక్కడ అధికారులతో సంప్రదించి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని కూడా కంప్లీట్గా పునర్వ్యవస్థీకరించి యూపీఎస్సీ తరహాలో మార్పులు చేసి ఎంబడెంబడే నోటిఫికేషన్స్ ఇచ్చినాం ఆ నోటిఫికేషన్లో భాగంగా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కంప్లీట్ చేసినాం మెయిన్స్కి ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నారు నిన్నటి నుంచి డిఎస్సి పరీక్షలు నిర్వహించడం పదకొండు వేల పై పోస్టుల వాటి పరీక్షలు నిర్వహణ మొదలైంది గ్రూప్ టూ అండ్ గ్రూప్ త్రీ నవంబర్ అండ్ డిసెంబర్లో పరీక్షలు నిర్వహించడానికి పిల్లలు సహేతకమైన ఆలోచనతో గ్రూప్ టూ అండ్ త్రీ సిలబస్ సేమ్ ఉంటుంది ఇప్పుడు డిఎస్సి పరీక్ష రాసినంబడే గ్రూప్ వన్కు ప్రిపేర్ అవుతాం మళ్ళీ గ్రూప్ టూ ప్రిపేర్ అవ్వడానికి కష్టం అవుతుంది అని అంటే వాళ్ళు చెప్పిన సమస్యలో కొంత విషయం ఉన్నది కాబట్టి మా బట్టి విక్రమార్క గారు వెంబడే పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ మహేందర్ రెడ్డి గారితో మాట్లాడి ఈ విధంగా విద్యార్థిని విద్యార్థులు లేవనెత్తుతున్నారు ఇందులో కొంత విషయం ఉన్నది మీరు ఆలోచన చేయండి అంటే తక్షణం పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా గ్రూప్ టూ పరీక్షల్ని గ్రూప్ త్రీ పరీక్షలతో పాటు నవంబర్ అండ్ డిసెంబర్లో నిర్వహించడానికి ముందుకు వచ్చి నేను ఎందుకు ఇవన్నీ మీతో పంచుకుంటున్నా అంటే ఇవాళ ఈ ఎగ్జామ్స్కి అంత ప్రిపేర్ అవుతున్నదంతా మీ సహచరులు మీ ఏజ్ గ్రూప్ లేకపోతే మీ బంధువులో మీ ఫ్రెండ్స్ మీతో పాటు సేమ్ స్కూల్లో కాలేజీలను చదువుకున్నారు ఈ ప్రభుత్వానికి మొదటి ప్రాధాన్యత నిరుద్యోగ సమస్యను పరిష్కరించడము నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలంటే ప్రభుత్వం మీద వాళ్లకు విశ్వాసం నమ్మకం ఉండాలి ఎస్ ఈ ప్రభుత్వం పరీక్షలు సరైన సమయంలో నిర్వహిస్తుంది సమర్థవంతంగా నిర్వహిస్తుంది సమర్థులైన వాళ్ళను ఎంపిక చేస్తుంది సామాజిక న్యాయాన్ని పాటిస్తుంది ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్స్ అండ్ ఉమెన్ రిజర్వేషన్స్ అన్నిటినీ పక్కడ పందిగా అమలు చేస్తుంది ఎవరు ఎలాంటి ఆలోచనలు కానీ అపనమ్మకాలతో ఉండాల్సిన అవసరం లేదు అనేది ఆ భావన రావడానికే ఈరోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో సివిల్స్ మీరు ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఎవరు కూడా ఎగ్జామ్స్ నిర్వహించిన సంస్థ మీద ఎవరు ఆరోపణలు చేయలే ఎందుకంటే ఆ సంస్థ మీద మీకు నమ్మకం ఉంది కాబట్టి మీ కాన్సన్ట్రేషన్ అంతా మీ ఫోకస్ అంతా మీ ప్రిపరేషన్ మీద ఉంది కానీ దురదృష్టవశాత్తు తెలంగాణలో గత పది సంవత్సరాలలో ప్రతిసారి విద్యార్థులు పరీక్షలకు ప్రిపేర్ అయ్యేదానికంటే నిర్వహిస్తున్న సమస్య మీద కొట్లాడడానికి ప్రభుత్వం మీద